నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి శ్రీపతి లలిత గారు రచించిన తరువుకు కాయభారమే అనే ఓ చక్కటి కథను విందామండి.
ఈ కథ తెలుగు తల్లి కెనడా డే పోటీలో బహుమతి పొంది మే 2024లో తెలుగు తల్లి కెనడా పత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. ట్రింగ్ ట్రింగ్ అంటూ సెల్ ఆగకుండా మోగుతూ ఉంటే ఉలిక్కిపడి లేచాడు సూర్యనారాయణ. సూర్యనారాయణ కొడుకులు అమెరికాలో ఉంటారు. పెద్ద మనవడి గ్రాడ్యుయేషన్ పండక్కి తల్లిదండ్రికి టిక్కెట్లు బుక్ చేశాడు పెద్ద కొడుకు. నెల రోజులుగా అదే సందడి. వాళ్ళు ఈ టైంలో చెయ్యరే అనుకుంటూ సెల్ తీశాడు. టైం తెల్లవారుజామున 3 అయింది. ఎవరబ్బా అనుకుంటూ సెల్ నొక్కి హలో అనగానే అవతల నుండి, సార్ నేను కోటేశుని, మన సార్ చచ్చిపోయారు సార్ అంటూ ఏడుస్తున్నాడు. ఒక నిమిషం ఏమీ అర్థం కాలేదు సూర్యానికి. కోటేశు ఏమిటి, ఏ సారు అడిగాడు కంగారుగా. కోటేశు సూర్యనారాయణ చెల్లెలు సత్యవతి, బావగారు రామారావుల కారు డ్రైవర్. సారు మన రామారావు సారే, గంట క్రితం అమ్మగారు ఫోన్ చేశారు, సారుకి బాగోలేదు ఆసుపత్రికి వెళ్ళాలని, నేను వచ్చేసరికి గుండె నొప్పి అని బాధపడుతున్నారు. నేను అమ్మ ఇక్కడ ఆసుపత్రికి తీసుకొచ్చాము, వచ్చేసరికి ప్రాణం పోయింది అంటున్నారు డాక్టర్లు, అమ్మకి ఏమీ అర్థం కావటం లేదు, మీరు రండి సార్ అంటూ ఫోన్లో ఏడుస్తున్న కోటేస్తో, నేను ఇప్పుడే బయలుదేరుతున్నాను, నువ్వు కంగారు పడకు అన్నాడు. ఈ హడావుడికి ఏమిటండి అంటూ లేచిన భార్య వంక చూసి, ఉషా నా పర్సు క్రెడిట్ కార్డు అన్నీ తీసుకుని చీర మార్చుకో, నేను రెడీ అవుతాను అంటూ బాత్రూంలోకి వెళ్ళాడు. ఉషకి ఏమీ అర్థం కాకపోయినా ఏదో జరగరానిది జరిగింది అని త్వరగా తయారైంది. దారిలో విషయం చెప్పాడు సూర్యం. ఇంత అకస్మాత్తుగా రామారావు పోవటం ఉషకి కూడా షాకే. ఆరోగ్య సమస్యలేమీ ఉన్నట్లు చెప్పలేదు, ఇంతలోనే ఏమైందండి బాధగా అంది ఉష. రామారావు ప్రభుత్వ కార్యాలయంలో మంచి స్థాయిలో ఉద్యోగం చేసి 6 నెలల క్రితం రిటైర్ అయ్యాడు. రిటైర్మెంటు షష్ఠి పూర్తి సందర్భంలో ఆస్ట్రేలియాలో ఉన్న కూతురు రమ్య, అమెరికాలో ఉన్న కొడుకు రాజేష్ కుటుంబ సమేతంగా వచ్చి షష్ఠి పూర్తి ఘనంగా జరిపించారు. పిల్లల ప్రేమకు ఉబ్బి తబ్బిబ్బైన రామారావు తాను ఉంటున్న ఇల్లు పిల్లల పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించాడు. ఇది నా షష్ఠి పూర్తి సందర్భంగా మీకు ఇస్తున్న కానుక పిల్లలు అంటూ వాళ్ల చేతిలో ఇంటి డాక్యుమెంట్స్ తాలూకు గిఫ్ట్ డీడ్ కాగితాలు పెట్టాడు. 100 మతాబుల వెలుగులు పిల్లల ముఖంలో చూసి ఈయన చిచ్చుబుడ్డిలా వెలిగిపోయాడు. సూర్యనారాయణ వృత్తిరీత్యా ప్లీడర్. బావా నీకింకా 60 ఏళ్లే, పిల్లలకు ఆస్తి ఇవ్వటానికి టైం ఉంది, తొందర ఎందుకు అన్నాడు.
నా పిల్లలు వజ్రాలు బావా, నేను రాసినంత మాత్రాన ఇప్పుడే తీసుకుంటారా? నాకు పెన్షన్ నెలకు 60,000, బ్యాంకులో రిటైర్ అయినప్పుడు వచ్చినవి ఓ 20 లక్షలున్నాయి, మాకవి చాలు ధైర్యంగా అన్నాడు రామారావు. చెల్లెలు మాత్రం, ఏమో అన్నయ్య, ఇలా ఇల్లు వాళ్ళకి గిఫ్ట్గా ఇవ్వటం నాకు నచ్చలేదు. మా తర్వాత వాళ్ళకే కదా వచ్చేది, ఈయనకి తొందర ఎక్కువ, నా మాట అస్సలు వినరు అంటూ బాధపడింది. సత్యవతి కొద్దిగా మెతక, ఎవరికీ ఎదురు చెప్పలేదు. కానీ భర్త మంచివాడు కావటంతో ఏ ఇబ్బంది రాలేదు. సూర్యం కూడా చెల్లిని బాగానే కనిపెట్టుకుని ఉండేవాడు. ఆసుపత్రిలో కోటేసు బయటే కనిపించాడు. రమ్య గారికి రాజేష్ గారికి ఫోన్లు చేశాను సార్, అయ్యగారు పోయిన సంగతి అమ్మగారికి అర్థం కావటం లేదు బాధగా అన్నాడు. లోపలికి వెళ్ళాక సత్యవతి ఎదురొచ్చింది. రాత్రి భోజనం చేసేటప్పుడు ఏదో తేడాగా ఉంది అన్నారన్నయ్య. మధ్యరాత్రి ఇబ్బంది అయితే తీసుకొచ్చాము, డాక్టర్లు వైద్యం చేస్తున్నారు, ఎలా ఉంటుందో నాకు భయంగా ఉంది అంది కళ్ళనీళ్లు పెట్టుకుంటూ. సత్య, నేను వచ్చా కదమ్మా, నువ్వు ఉష ఇంటికి వెళ్ళండి, కోటేసు మిమ్మల్ని దింపొస్తాడు, ఇక్కడ నేను చూస్తాను అని వాళ్ళని ఇంటికి పంపాడు సూర్యం. పిల్లలు రావటానికి ఇంకా 2 రోజులు పడుతుంది, ఈలోగా సత్యకు ఈ విషయం నెమ్మదిగా చెప్దాము అని ఉషకు చెప్పాడు. అలానే పిల్లలు వచ్చేలోగా సీరియస్గా ఉందని డాక్టర్లు ఆశ వదిలేశారని చెప్పి పిల్లలు వచ్చాక అసలు విషయం చెప్పారు. సత్యవతిని పట్టుకోవటం కష్టమైంది. భార్య నోట్లో నాలుక లేనిది అని పెళ్ళైన దగ్గర నుండి రామారావు సత్యవతిని చాలా ప్రేమగా చూసుకున్నాడు. ఆమె కట్టే చీర నుంచి వేసుకునే చెప్పుల దాకా అంతా ఆయనే చూసుకునేవాడు. ఒక తండ్రిలా స్నేహితుడిలా ఆదరించాడు. ఇంకా నా బతుకు చీకటే నా వదినా, నేను ఎలా బతకాలి అంటూ ఏడుస్తున్న ఆడబడుచుని, మేమంతా లేవా సత్య, నీ పిల్లలే నీకు కొండంత అండ అంటూ ధైర్యం చెప్పింది ఉష. కార్యక్రమాలు అవగానే చెల్లికి ధైర్యం చెప్పి 3 నెలల్లో వస్తామని అమెరికా బయలుదేరారు సూర్యం, ఉష. రమ్య 2 నెలలు ఇక్కడే ఉంటాను అని, రాజేష్ వెళ్ళినా మళ్ళీ 15 రోజుల్లో వచ్చి తల్లిని అమెరికా తీసుకువెళ్లే ఏర్పాటు చేస్తాను అంటే అమ్మయ్య అనుకున్నారిద్దరూ. అమెరికాలో ఇద్దరు కొడుకుల దగ్గర చెరొక నెల ఉండటం, మనవడి ఫంక్షన్ హడావుడిలో ఉన్న 4 రోజులకు ఒకసారి సత్యకు ఫోన్ చేసేవారు సూర్యనారాయణ. ఎప్పుడైనా ఫోన్ తీసేది. ఎలా ఉన్నావమ్మా అంటే, చావలేక బతుకుతున్నానన్నయ్య అని చెప్పిన చెల్లెలతో, ధైర్యం తెచ్చుకో సత్య, పోయిన వాళ్లతో మనము పోలేం కదా, మేము వచ్చాక కొంతకాలం మాతో ఉండి అప్పుడు పిల్లల దగ్గరికి వెళ్దువు గాని అని చెప్తున్న అన్నతో, నువ్వెంత అమాయకుడు అన్నయ్య, పిల్లలనేది మిథ్య, సరేలే మీరు వచ్చాక మాట్లాడదాం అని సత్యవతి అంటూ ఉంటే భర్త మరణం బాగా కుంగదీసింది అనుకున్నాడు సూర్యం.
అమెరికా నుండి రాగానే చెల్లెలింటికి వెళ్ళిన సూర్యానికి ఏమాత్రం ఊహించని దెబ్బ ఎదురైంది. ఆ ఇల్లు అంతా పగలగొడుతున్నారు. పక్క వాళ్ళని అడిగితే పిల్లలు ఇల్లు అమ్మేశారని, సత్యవతిని ఓల్డేజ్ హోంలో చేర్చారని విన్న సూర్యం కంగు తిన్నాడు. చెల్లికి ఫోన్ చేస్తే తీయలేదు. ఏం చేయాలో అర్థం కాక కోటేసుకు ఫోన్ చేశాడు. కోటేసు, నేను వేరే చోట పనిచేస్తున్నానయ్యా, సాయంత్రం ఇంటికొస్తాను అని చెప్పాడు. సాయంత్రం ఇంటికొచ్చిన కోటేసు చెప్పిన విషయాలు సూర్యనారాయణకు ఉషకి ఏమాత్రం ఊహ కందనివి. రామారావు ఆస్తి రాసిన వెంటనే రమ్య, రాజేష్ కూడబలుక్కుని ఇల్లు అమ్మకానికి పెట్టారు. అది తెలిసిన రామారావు పిల్లల్ని నిలదీస్తే ఆస్తి ఇచ్చాక ఏం చేసుకున్నా అడగకూడదు అన్నట్లు పిల్లలు మాట్లాడేసరికి ఆ గుండె తట్టుకోలేకపోయిందని, ఆ విషయం బాధపడుతూ తనతో అనటం వలన తెలిసిందని, ఎవరికైనా చెప్పేలోపే ఆయన చనిపోయారని, తండ్రి పోయాక ఆపేవాళ్లు లేరు కనుక ఇల్లు అమ్మి డబ్బులు పంచుకుని మళ్ళీ వచ్చి తీసుకువెళ్తామని తల్లిని వృద్ధాశ్రమంలో చేర్చారని, బ్యాంకులో ఉన్న డబ్బులు కూడా తమకు ఇస్తేనే గాని తల్లిని తీసుకువెళ్ళము అంటే సత్యవతి అందుకు ఒప్పుకోలేదని బాధగా చెప్పాడు కోటేశు. సార్, అమ్మని చూస్తే ఎంతో బాధగా ఉంది. ఆ ఆశ్రమం అస్సలు బాగోలేదు. మీరొచ్చేదాకా మా ఇంట్లో ఉండమని బతిమలాడాను, వినలేదు. మీరొచ్చారు, అమ్మగారి సంగతి ఇక మీరు చూడండి సార్, చేతులెత్తి దండం పెట్టాడు కోటేశు. అతను చెప్తున్నంతసేపు సూర్యం ఉష కళ్లల్లో నీరు కారుతూనే ఉంది. రాత్రంతా ఆలోచిస్తూనే ఉన్నాడు సూర్యం, ఈ సమస్యని ఎలా పరిష్కరించాలి అని. పొద్దున్నే ఉషతో, మనం బయలుదేరి సత్యవతిని తీసుకొద్దాము, దాని జీవితం ఒక దారికొచ్చేదాకా మనతోనే ఉంటుంది అన్నాడు. అయ్యో, దీనికి మీరు చెప్పాలా, పదండి అంది ఉష. ఆ ఆశ్రమంలో సత్యవతి పరిస్థితి చూసి ఏడ్చేశారు ఉషా సూర్యం. ఒక్క రూములో 4 ఇనుప మంచాలు, పక్కన ఒక ఇనుప బల్ల, ఎక్కడా శుభ్రం అనేదే లేదు. సత్యవతి చిక్కి సగమైంది. ఇద్దరూ ఎంత బతిమలాడినా అక్కడి నుంచి రాను అంది. సరే, నువ్వు రాకపోతే నేను ఉష కూడా ఇక్కడే ఉంటాం, నీ ఇష్టం అని అన్నగారు మొండికేసేసరికి తప్పనిసరి వీళ్లతో వచ్చింది. అందరూ కొంత కుదుట పడ్డ తర్వాత ఒకరోజు ముగ్గురు కూర్చుని టీ తాగుతున్న సమయంలో, సత్య, నేను నిన్నొక విషయం అడుగుతాను, బాగా ఆలోచించుకుని సమాధానం చెప్పు అన్నాడు సూర్యం. ఏ విషయం అన్నయ్య అంది సత్యవతి. నీ పిల్లల విషయం అమ్మా, వాళ్ళతో నన్ను మాట్లాడమంటావా అడిగాడు. పిల్లలా? నాకు పిల్లలు లేరు కదా నిర్వికారంగా అంది సత్యవతి. నీ బాధ కొద్దీ అంటున్నావు గాని సత్య, కడుపున పుట్టిన పిల్లల్ని వదులుకోవటం అంత తేలిక కాదు అంది ఉష. వాళ్ళు హంతకులు వదినా, వాళ్ళ మాటలకు చేతలకే ఆయన గుండె ఆగిపోయింది. నేను ఈ జన్మలో వాళ్ళ మొహం చూడను అంది సత్యవతి కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ ఉంటే.
అయితే నేను చెప్పేది శ్రద్ధగా విను సత్య. బావ నన్ను గిఫ్ట్ డీడ్ తయారు చేయమన్నప్పుడు నేను అందులో ఆయనకు చెప్పకుండా ఒక క్లాజ్ పెట్టాను. దాని ప్రకారం వాళ్ళు తల్లిదండ్రిని సరిగ్గా చూడకపోతే ఆ డీడ్ చెల్లదు అని అర్థం. అది నీ భర్త ఆస్తి. ముందు నీకు అధికారం, తర్వాతే పిల్లలకి. ఆ ఇల్లు వాళ్ళు 6 కోట్లకు అమ్మారు. అందరికీ సమానమన్నా నీకు 2 కోట్లు రావాలి. నేను కేసు వేస్తే వాళ్ళు మొత్తం ఇవ్వాలి. బావ వాళ్ళకి ఇద్దామని అనుకున్నారు. అందుకే మధ్య మార్గంగా నేను వాళ్లతో మాట్లాడతాను. వాళ్ళు నీకు 2 కోట్లు ఇవ్వటానికి ఒప్పుకోకపోతే కేసు వేస్తాను అని చెప్తాను. ఆ కేసు వల్ల వాళ్ళకి సిటిజన్షిప్ రావటం కూడా ఇబ్బంది అవుతుంది. అందుకని ఒప్పుకోవచ్చు. వాళ్ళు ఆ డబ్బులు ఇస్తే 1 కోటితో నీకు అంటూ సొంత ఫ్లాట్ కొనుక్కోవచ్చు. మిగిలిన డబ్బు బ్యాంకులో వేస్తే నీ పెన్షన్ ఇంకా ఈ డబ్బు మీద వడ్డీతో హాయిగా ఉండొచ్చు. ఇప్పుడు కొన్ని రిటైర్మెంట్ హోమ్స్ అని వస్తున్నాయి. అక్కడ భోజనం దగ్గర నుండి అన్ని వసతులు ఉంటాయి. వైద్యం కూడా అందుబాటులో ఉంటుంది. అంతా మన వయసు వాళ్లే ఉంటారు. నిజానికి నేను వదినా కూడా అలాంటి ఫ్లాట్ కొందామని చూస్తున్నాము. నీకిష్టమైతే నువ్వు కూడా మాతో పాటు అక్కడ కొనుక్కుంటే ఒకరికొకరం తోడు అన్నాడు సూర్యం. మరి ఈ ఇల్లు అంది సత్యవతి. మాకు పెన్షన్లు లేవు కదా వదినా, ఇది అద్దెకిస్తే మాకు పెన్షన్ లాగా వస్తుంది. ఆ ఫ్లాట్ కూడా పిల్లలు చెరుసగం వేసుకుని కొంటామన్నారు. అది వాళ్ల పేరు మీదే ఉంటుంది. ఎటుపోయి ఎటొచ్చినా ఈ ఇల్లు మాకుంటుంది అంది ఉష. సరే అన్నయ్య, నువ్వేం చేస్తావో ఎలా చేస్తావో నాకంటూ ఇల్లు ఏర్పాటు చెయ్యి. అది నా తర్వాత ఎవరైనా దిక్కులేని వాళ్ళు ఉండేటట్లు ఏర్పాటు చెయ్యి. పిల్లలకి మాత్రం వెళ్ళకూడదు, నేను వాళ్లతో మాట్లాడను స్థిరంగా అంది సత్యవతి. మర్నాడు రమ్య రాజేష్ ఇద్దరికి మెసేజ్ పెట్టి వీడియో కాన్ఫరెన్స్లో మాట్లాడాడు సూర్యనారాయణ. సత్యవతి వాళ్ళ కంటికి కనపడకుండా గదిలోనే కూర్చుంది. ఏంటి మావయ్య ఇంత హడావుడిగా వీడియో కాల్ చేశారు అన్నారు కానీ అమ్మ ఎలా ఉందని మాత్రం ఇద్దరూ అడగలేదు. మీ నాన్న ఇచ్చిన ఆస్తి అమ్మేసి మీ అమ్మని ఒక చెత్త వృద్ధాశ్రమంలో చేర్పించారు. ఆవిడకు కనీస సదుపాయాలు చేయలేదు. పైగా ఆస్తి అమ్మే అధికారం మీకు లేదు. మీ ఇష్టం వచ్చినట్లు ఎలా అమ్ముతారు దబాయించాడు సూర్యం. ఆయన గొంతుకు భయపడ్డా. మా నాన్న మా ఇద్దరికి గిఫ్ట్ డీడ్ ఇచ్చారు అంటే దాని మీద మాకు సర్వ హక్కులు ఉన్నాయి మావయ్య. మా అమ్మకి నాన్న పెన్షన్ వస్తుంది, ఇంకా బ్యాంకులో డబ్బులున్నాయి, ఆవిడకేం కావాలన్నా అవి వాడుకోవచ్చు గట్టిగా అన్నాడు రాజేష్. రమ్య కూడా అన్న చెప్పిన దానికి తలూపింది. గుడ్, కనిపెంచిన తల్లి గురించి బాగానే ఆలోచిస్తున్నారు. మీరే ఇలా ఉంటే మీకోసం మీ పిల్లలు ఇంకా ఎక్కువ ఆలోచిస్తారు. అయినా నాకు అది అనవసరం. ఒక అన్నగా నా చెల్లి గురించి ఆలోచిస్తున్నాను. మీ నాన్న రాయమన్న గిఫ్ట్ డీడ్ నేనే రాశాను. అందులో 4వ పేజీలో 3వ పేరా చదవండి. సీనియర్ సిటిజన్ యాక్ట్ 2007 సెక్షన్ 23 ప్రకారం మీ తల్లిదండ్రుల్ని మీరు సరిగ్గా చూడనట్లయితే ఆ గిఫ్ట్ చెల్లదు. కొన్న వాళ్ళకి ఆస్తి బదిలీ చెల్లదు. మీకు జైలు శిక్ష తప్పదు. మీరు అది చదివి నేను మీకు పంపే లీగల్ నోటీస్కు సమాధానం రాయండి.
గట్టిగా చెప్పి ఫోన్ పెట్టేశాడు. ఏదో మాట్లాడారు కానీ రమ్య, రాజేష్ మేనమావ గొంతులోని వాడికి భయపడ్డారు. ఇద్దరూ ఆ గిఫ్ట్ డీడ్ తీసి చదివితే ఆయన చెప్పిన క్లాస్ కనిపించింది. ఇద్దరూ సిటిజన్షిప్ కోసం వేచి చూస్తున్నారు. ఈ సమయంలో కేసు వేస్తే ఇద్దరూ ఇండియాకి తిరిగి రావాలి. ఇలా అవుతుందని ఏమాత్రం ఊహించని వాళ్ళకి గట్టి దెబ్బ ఇది. సరిగ్గా గంటలో ఇద్దరు సూర్యనారాయణకి ఫోన్ చేశారు. తప్పైపోయింది మామయ్య, మీరేం చేయమంటే అది చేస్తాం, అమ్మని మా దగ్గరికి పంపండి, మేం బాగా చూసుకుంటాం బతిమలాడారు ఇద్దరు. ఛీ, మీ అమ్మ మీ మొహం చూడటానికి కూడా ఇష్టపడటం లేదు, మీ దగ్గర ఉండే సమస్యే లేదు. ఆ అమ్మిన డబ్బులో మీ అమ్మకు కూడా సమానమైన వాటా ఇస్తే చాలు, మిగిలిన డబ్బు ఆవిడ మీకు వేసిన ముష్టి అనుకుంటుంది. 10 రోజుల్లో ఆ డబ్బులు రాకపోతే నేను నోటీస్ పంపుతాను. ఈ విషయంలో నా చెల్లెలు మీతో మాట్లాడాల్సింది ఏమీ లేదు, ఇది ఫైనల్. ఫోన్ పెట్టేశాడు సూర్యనారాయణ. ఎంత త్వరగా తండ్రి ఆస్తి అమ్మారో అంత త్వరగా ఇద్దరూ డబ్బు పంపారు. కేసు వేస్తే మొదటికే మోసం వచ్చి ఉన్న దేశం వదలాలని భయపడి ఇద్దరూ చెరో కోటి పంపారు. సూర్యం పక్కనే ఇంకొక ప్లాట్ సత్యవతికి తీసుకున్నారు. ఈ ఆలోచన నచ్చిన ఉష తమ్ముడు ఈశ్వర్, సూర్యం స్నేహితుడు రాజారావు కూడా అక్కడే చెరొక ఫ్లాట్ తీసుకున్నారు. అందరికీ కలిపి ఒక డ్రైవర్ని, వంట మనిషిని పెట్టుకుని కావలసినవి తింటూ చూడాలనుకున్న గుళ్ళు చూస్తూ హాయిగా కాలక్షేపం చేస్తున్నారు. ఇదే మా వానప్రస్థం, అడవికి వెళ్ళక్కర్లేదు, ఉన్న దగ్గరే మంచి కాలక్షేపం, బతికినంతకాలం సంతోషంగా గడుపుతాం అంటారు సూర్యం, ఉష. పిల్లలకి ఆస్తులు ఇవ్వండి, కానీ మీరున్నప్పుడే ఇచ్చి మీకే ఇబ్బంది తెచ్చుకోకండి. అందరికీ మా అన్నలాంటి అన్నలుండరు అంటుంది సత్యవతి. సాయంత్రం అందరూ కూర్చుని రేడియోలో పాత పాటలు పెట్టుకుని వింటూ ఉంటే, ధరణికి గిరి భారమా, గిరికి తరువు భారమా, తరువుకు కాయ భారమా పాట వింటూ, విషపు పురుగులు చేరిన కాయలుంటే తరువుకు కాయ భారమే, ఆ విషం చెట్టునే నాశనం చేస్తుంది. భర్త గుర్తుకొచ్చిన సత్యవతి నిట్టూర్చింది. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.